లో ఆహారంలో ఎక్కువగా మార్పులు రావడం వల్ల చిన్నవారికి కానీ లేక మధ్య వయసు ఉన్న వారికి కానీ మోకాళ్ళ నొప్పులు అనేటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. వీళ్ళకు సరైన ఫుడ్ లేకపోవడం వల్లే, అది కూడా క్వాలిటీ ఫుడ్ లేకపోవడం వల్లే ఇలాంటి మోకాళ్ళ నొప్పులు అనేటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ మోకాళ్ళ నొప్పులకి చాలా ట్రీట్మెంట్ అనేటివి ఉన్నాయి. అవి కొంచెం డబ్బుతో కూడుకున్నటివి.
మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయంటే మోకాళ్ళలో ఒక ఎముక మరొక ఎముక మధ్యలో సైనోవియల్ ఫ్లూయిడ్ ఉంటుంది. ఇది జారుడు లక్షణాలను కలిగి ఉంటుంది. అంటే మనం కాలుని ముడవడం, చక్కగా తీయడం, నడిచేటప్పుడు సక్రమంగా నడవడానికి మరియు స్టెప్స్ను అంటే మెట్లను ఎక్కేటప్పుడు కూడా ఇది మనకు కాలును సులువుగా కదలడానికి ఇది ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇది సైనోవియల్ ఫ్లూయిడ్ తగ్గిపోవడం వల్ల ఎముక ఎముకకు మధ్యలో రాపిడి వల్ల మనకు మోకాళ్ళ నొప్పులు అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ని ఇంక్రీజ్ చేయడానికి ఆహార పదార్థాలను మనము క్వాలిటీవి తీసుకోవాలి. వాటిలో ఒకటి ఇవి మేక కాళ్ళు. మేకపోతు కాళ్ళు డ్రైగా ఉన్నాయి. వీటి ఎండబెట్టేసి మేము తీసుకుంటూ ఉంటాం. ఇది ఒక సూప్ లాగా తయారు చేసుకోవచ్చు, కర్రీలా కూడా ప్రిపేర్ చేసుకొని తినవచ్చు.